శ్రావణ సోమవారం ఎందుకంత ప్రత్యేకమైంది? మన సంస్కృతి సాంప్రదాయాల్లో శ్రావణ మాసానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అందుకే ఈ మాసాన్ని పూజల మాసం లేదా శుభాల మాసం లేదా పండగల మాసం అని పిలుస్తుంటారు. ఈ నెలలో ఈ రోజు ఆ రోజు అని కాకుండా అన్ని రోజులు శుభకరమే. ఈ మాసంలో ప్రతి ఇంట్లో పూజలు జరుగుతుంటాయి. ఆలయాలు భక్తులతో కిక్కిరిసిపోతాయి. శ్రావణమాసంలో వచ్చే ప్రతిరోజుకు ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ మాసమంతా శ్రవణ నక్షత్రం ఉండటమే దీనికి కారణమని పండితులు చెబుతుంటారు. అయితే శ్రావణమాసంలో వచ్చే ప్రతి సోమవారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముక్తి ప్రదాత ముక్కంటి శివుడికి సోమవారం అంటే ఎంతో ప్రీతికరమైంది. ఈరోజు శివుడిని పూజిస్తే స్వామి కటాక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. లింగస్వరూపుడైన ఆ దేవదేవుడిని అభిషేకాలు, అర్చనలతో ప్రార్థిస్తే శుభాలు కలిగి పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్ముతుంటారు. శివపార్వతుల అనుగ్రహం. శ్రావణమాసంలో శివపార్వతుల అనుగ్రహం భక్తులకు లభిస్తుంది. భక్తులు తాము చేసిన తప్పులను మన్నించమని మనస్ఫూర్తిగా ఆ శివయ్యను ప్రార్థించినట్లయితే జీవితంలో ఎదురయ్యే కష్టాల నుంచి బయటపడతారని పురాణాలు చెబుతున్నాయి. ఎంతో కాలంగా నిలిచిపోయిన పనులన్నీ సానుకూలంగా జరుగుతాయి. ఈ మాసంలో శివుడికి ప్రత్యేక పూజలు నిర్వహించినట్లయితే అదృష్టం కలిసి వస్తుంది. సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానమాచరించి శివాలయాలను దర్శించుకోవాలి. శివుడికి పాలు లేదా గంగా నీళ్లతో అభిషేకం చేసి బిల్వపత్రం, విభూది సమర్పించాలి. అనంతరం ఓం నమః శివాయ అంటూ మంత్రాన్ని జపించాలి. మీకు తోచిని మేరకు పేదలకు దానం చేయాలి. ఇలా శ్రావణమాసంలో వచ్చే సోమవారం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. శ్రావణమాసంలో సోమవారం శివారాధనకు ఎంతో విశిష్టత ఉంది. ఈ రోజున శివుణ్ణి పూజించడం వలన సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. శ్రావణ సోమవారం నాడు శివలింగానికి అభిషేకం చేసి బిల్వ పత్రాలతో పూజించి శివనామస్మరణ చేస్తే విశేష ఫలితాలు పొందవచ్చని పురాణాలు చెబుతున్నాయి. శ్రావణ సోమవారం పూజా విధానం. ఉదయాన్నే లేచి స్నానం చేసి శివాలయాన్ని సందర్శించాలి. శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార. అభిషేకానంతరం శుభ్రమైన వస్త్రంతో శివలింగాన్ని తుడిచి గంధం, కుంకుమ, అక్షింతలు సమర్పించాలి. బిల్వపత్రాలు, పువ్వులతో శివుడిని పూజించాలి. శివ స్తోత్రాలు, మంత్రాలు పఠించాలి. శివునికి నైవేద్యం సమర్పించాలి. శివారాధన తర్వాత ఉపవాసం విరమించాలి. విశేష ఫలితాలు. శ్రావణ సోమవారం శివారాధన చేయడం వలన కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం.
వివాహం కాని వారికి త్వరగా వివాహం అవుతుంది. కుటుంబంలో సుఖశాంతులు నెలకొంటాయి. ఆరోగ్యం, ఐశ్వర్యం సిద్ధిస్తాయి. పాపాలు తొలగిపోతాయి. మొత్తం మీద శ్రావణ మాసంలో సోమవారం శివారాధన చేయడం వలన అన్ని శుభాలు కలుగుతాయి. శ్రావణ సోమవారం. ఈ మాసంలో సోమవారం శివునికి అత్యంత ప్రీతికరమైనదిగా పరిగణించబడుతుంది. ఈ మాసంలో పరమశివుడు పార్వతిని పూజిస్తారు. దీనితో పాటు శ్రావణ సోమవారం వ్రతం కూడా పాటిస్తారు. ఈ వ్రతం పెళ్లి కాని యువతీ యువకులకు వివాహంలో ఏర్పడే అడ్డంకులను తొలగిస్తుంది. ఈ వ్రతం పుణ్యము వలన వ్యక్తి ప్రతి కోరిక నెరవేరుతుంది. శ్రావణ మాసంలో సోమవార వ్రతం అత్యంత ముఖ్యమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ సోమవారం రోజున శివయ్యకు ప్రత్యేక జలాభిషేకం చేయడం విశేష ఫలితాలను ఇస్తుంది. కోరిన కోరికలను నెరవేర్చుకోవడానికి శ్రావణ సోమవారం రుద్రాభిషేకం చేయడం విశేష ఫలితాలను ఇస్తుంది. శ్రావణ సోమవారం ఈ మాసం శివునికి అత్యంత ప్రీతికరమైనదిగా పరిగణించబడుతుంది. ఈ మాసంలో పరమశివుడు పార్వతిని పూజిస్తారు. దీనితో పాటు శ్రావణ సోమవారం వ్రతం కూడా పాటిస్తారు. ఈ వ్రతం పెళ్లి కాని యువతీ యువకులకు వివాహంలో ఏర్పడే అడ్డంకులను తొలగిస్తుంది. ఈ వ్రతం పుణ్యము వలన వ్యక్తి ప్రతి కోరిక నెరవేరుతుంది. శివుని అనుగ్రహం కోసం శ్రావణ సోమవారం కొన్ని ప్రత్యేక వస్తువులతో అభిషేకం చేయండి. దీంతో వివాహ అవకాశాలు పెరుగుతాయని, కోరుకున్న వరుడు దొరుకుతాడని విశ్వాసం. శ్రావణ మాసం ప్రాముఖ్యతను పరిగణనలోకి తీసుకుంటే ఇది మతపరమైన దృక్కోణంలో అన్ని మాసాలలో అత్యంత ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ మాసంలో మహాదేవుడు భూమిపై ఉంటాడు. శ్రావణ సోమ మంగళవారాల్లో ఉపవాసం ఉండాలనే నియమం ఉంది. శివుడిని ఆరాధించడం, ఉపవాసం ఉండటం వల్ల సాధకుల జీవితం ఆనందంతో నిండిపోతుందని, అన్ని సమస్యలు తొలగిపోతాయని మత విశ్వాసం. శ్రావణ సోమవారం పూజ విధి. శ్రావణ సోమవారం నాడు ఉదయాన్నే నిద్రలేచి దేవీదేవతల ముందు ధ్యానం చేయడం ద్వారా రోజును ప్రారంభించండి. దీని తరువాత శుభ్రమైన నీటితో స్నానం చేసి సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. ఇప్పుడు ఇంటి పూజ గదిలో ఉన్న స్తంభంపై ఎరుపు లేదా పసుపు రంగు వస్త్రాన్ని పరచి పీఠాన్ని ఏర్పాటు చేయండి. ఆ పీఠంపై శివపార్వతుల విగ్రహాలను ఉంచండి. తర్వాత నీటిలో పెరుగు, పాలు, నెయ్యి, తేనె, గంగాజలం కలిపి శివలింగానికి అభిషేకం చేయండి. శివునికి తమలపాకులు, అక్షతలను సమర్పించి పార్వతీదేవికి పదహారు అలంకారాలను సమర్పించండి. ఇప్పుడు దేశీ నెయ్యి దీపం వెలిగించి హారతి ఇచ్చి శివ మంత్రాలను జపించండి. దీని తరువాత ఖీర్, పండ్లు, స్వీట్లు మొదలైనవి అందించండి.
చివరగా ప్రజలందరికీ ప్రసాదం పంచండి. శక్తి మేరకు పేదలకు దానం చేయండి. శ్రావణ సోమవారం పూజ సమగ్ర జాబితా. కుంకుమ, పసుపు, పాలు, కలవ పువ్వులు, పండ్లు, పువ్వులు, తెలుపు స్వీట్లు, కరివేరు పువ్వు, పవిత్ర జలం, గంగా నీరు, తేనె, తెల్ల చందనం, జనపనార, ఉమ్మెత్త, బిల్వపత్రాలు, దారం, కర్పూరం, అగరబత్తి, నెయ్యి, కొత్త బట్టలు. సోమవారం వ్రత కథల పుస్తకం, శివ చాలీసా, గంట, ధూపం. ఒకటి. సోమవారం ఈ వస్తువులతో అభిషేకం చేయడం శుభప్రదం. చాలా కాలంగా జీవితంలో సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే సోమవారం రోజున స్నానం, ధ్యానం చేసిన తర్వాత గంగాజలంలో నల్ల నువ్వులు, బిల్వ పత్రాలను కలిపి మహాదేవునికి అభిషేకం చేయండి. దీంతో జాతకంలో ఉన్న అశుభగ్రహాల ప్రభావం తొలగిపోతుందని, ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా తొలగిపోతాయని నమ్ముతారు. రెండు. వృత్తి వ్యాపారాలలో విజయం సాధించాలనుకుంటే సోమవారం రోజున శివుడికి చెరుకు రసంతో అభిషేకం చేయండి. ఇలా చేయడం ద్వారా ఎవరైనా కెరీర్లో విజయాన్ని పొందుతాడని, చేపట్టిన పనిలో విజయం దక్కుతుందని మత విశ్వాసం. మూడు. సోమవారం రోజున శివునికి అభిషేకం చేస్తే సంతోషిస్తాడని మత విశ్వాసం. శ్రావణమాసం సోమవారం నాడు మహాదేవుని ప్రసన్నం చేసుకోవాలనుకుంటే సోమవారం రోజున గంగాజలంలో గంధాన్ని కలపండి, శివునికి జలాభిషేకం చేయండి. ఇలా చేయడం ద్వారా వ్యక్తి మంగళ దోషం నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే వివాహంలో అడ్డంకులు తొలగిపోయి కోరుకున్న వరుడు లభిస్తాడు.